కాకినాడ జిల్లా అనుపర్తి నియోజకవర్గం పెదపొడి మండలం కరకుదురు గ్రామంలో వినాయక చవితిని పురస్కరించుకుని శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం వద్ద భక్తుల సహకారంతో కమిటీ మెంబర్స్ ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన నిర్వహించారు ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ గణపతిని కరకుతురు మాజీ సర్పంచ్ సింగినీడి దత్తుడు స్వామివారిని దర్శించుకున్నారు అనంతరం సింగిని దత్తుడు మాట్లాడుతూ వినాయక చవితిని పురస్కరించుకుని పదమూడవ రోజు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు మా కరకుదురు గ్రామానికి చాలా సెంటిమెంట్ గా ఈ లక్ష్మీ గణపతిని అందరూ పూజిస్తా ఉంటారని అన్నారు ఈ గణేష్ నగర్ కమిటీ సభ్యులు చాలా కష్టపడి అన్ని విధాలుగా కూడా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా గత పదిహేను సంవత్సరాలుగా ఏకదాటిగా కమిటీ బృందం అన్న సమారాధన చేస్తున్నారని తెలిపారు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు రాబోయే రోజుల్లో కూడా ఇంకా బాగా అభివృద్ధి చేసి మన లక్ష్మీ గణపతి ఆలయానికి మంచి పేరు తీసుకురావాలని గ్రామ మాజీ సర్పంచ్ సింగినేడి దత్తుడన్నారు ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు نادي دا عثمان عبدالغني افاي پنن صاحب دا 5000 دارا كومر عبدالغني 4000 صاحب 3000 1000 4000 اپنا جنتر کا வேற கட்சி கேளார் இது ఈరోజు పదమూడో రోజు విఘ్నేశ్వరం నిలబెట్టి ఈ రోజు మేము అన్న సంతానం అది చేసుకుంటూ జరుగుతుంది ఇది చాలా అత్యంత వైభవంగా మా గ్రామానికి చాలా సెంటిమెంట్ గా ఈ గుడిని అందరూ పూజిస్తూ ఉంటాం అదే విధంగా ఈ గణేష్ నగర్ లో కమిటీ ఈ బృందం చాలా కష్టపడి అన్ని విధాలుగా కూడా దేవుడికి దేవుడు అనేటటువంటి ఆలోచన అందరూ కలిసి ఎవరికి అరమరికలు లేకుండా అందంగా చాలా హ్యాపీగా చేస్తా ఉంటారు ప్రతి పదిహేను సంవత్సరాలుగా ఇది నిలబెట్టి పదిహేను సంవత్సరాలు అయింది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఏకదేటికి గణేష్ నగర్ ఈ స్వామి కమిటీ బృందం బాగా చాలా బాగా చేస్తున్నారు అదే విధంగా బృందానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా బాగా ఇంకా బాగా చేయాలని చెప్పి నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటా

్రం పీతాంబరం దర్శన పాదం హస్తే నాశ్రిజాతం శ్రీభూ సమేతం భజ వెంకటేశం శ్రీవేంకటేశ్వర కరకు మణికంట రైస్ గారు వేయించేస్తున్నటువంటి లక్ష్మీ గణపతి సరస్వతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయనందు రెండు వేల పదో సంవత్సరంలో పునఃప్రతిష్ట మేక రామకృష్ణ గారు వారి కుటుంబులు మేక వెంకటరాజు గారు మేకా బొజ్జమ్ గారు కీర్తి మేకా వెంకటరాజు గారు మేకా బొజ్జమ్ గారు వారి కుటుంబ సభ్యులు ఈ ఆలయాన్ని పునారంభించడం జరిగింది అలాగే అప్పటి నుంచి నిర్విరాపంగా గ్రామస్తులందరూ కూడా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు లక్ష్మీ గణపతి యొక్క ఆలయం వద్ద లక్ష్మీ ఆధ్య పూజ గణాధిపహ అని చెప్పి లక్ష్మీ గణపతి పూజించడం ఆధ్యం జరుగుతోంది అయితే వినాయక చవితి సందర్భంగా ఈ పదమూడు రోజులు ఈ కార్యక్రమం జరిగిన తర్వాత ఈ వినాయక చవితి అన్న సమారాధన కార్యక్రమం ఈ రోజు జరుగుతోంది భార్య జరుగుతోంది ఈ అన్న సమారాధన కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి యొక్క ఈ అన్న ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపగా అనుగ్రహానికి పాతులు అవుతున్నారు అయితే ఈ అన్న సమారాధన ప్రతి ఒక్కరి పాత్ర ఉంది దీంట్లోనూ అందువల్ల ఇందులో లేని సందేహం వల్ల ప్రతి ఒక్క చిన్నవాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు వరకు ఈ సమాధన కార్యక్రమంలో తత్పరంతోను అలాగే సమాజానికి ఎంత కొంత చెయ్యాలనే ఒక భావనతోనూ ఈ అన్న సమాధాన కార్యక్రమం చేస్తున్నారు కనుక భక్తులందరూ విరివిగా పాల్గొని స్వామివారి యొక్క ఈ ప్రసాదం స్వీకరించి అలాగే లక్ష్మీ గణపతిని దర్శించి లక్ష్మీ గణపతి యొక్క ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతూ ఓ